హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో హ్యాండ్స్ అనేవి కర్వ్ అనేది నీట్గా రావాలి అంటే మనం కటింగ్లో ఎంత బాగా అయితే కర్వ్ తీస్తామో స్టిచ్చింగ్లో కూడా అంతే బాగా రావాలంటే నేను చెప్పిన టిప్స్ అయితే ఒకసారి అయితే పాటించి చూడండి, మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి షోల్డర్ అనేది కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. క్రాస్ కటింగ్ అయినప్పుడు కొంచెం ఫ్రంట్ పార్ట్ అనేది ఇలా క్రాస్గా వస్తుంది, అదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు. టూ షోల్డర్స్ నెక్ దగ్గర నుంచి ఈక్వల్గా ఉండేటట్టు చూసుకుని ఏమైనా ఎగస్ట్రా ఉంటే కట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కి వచ్చేటట్టు, బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్కి వచ్చేటట్టు హ్యాండ్స్ని అడ్జస్ట్మెంట్ చేసుకుని మిడిల్ టక్ అనేది మన షోల్డర్ కుట్టు దగ్గర ఉండాలి. ఇలా రఫ్ ఇచ్చేసుకోండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూడండి, ఎలాగైతే స్టిచ్ చేసానో అలాగా ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా నీట్గా కట్ చేసేయండి ఏమైనా ఉంటే. తర్వాత వచ్చేసి ఇంకొక స్టిచ్ వేసేయండి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. చూడండి, ఇలాగా మంచి నీట్గా రావాలి ఫినిషింగ్ అనేది. ఇప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోవాలి ఇలాగా. చూడండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా టాప్ స్టిచ్ అనేది 2 సార్లు వేసుకోవాలి, ఒకసారి వేసుకుంటే కుదరదు, హ్యాండ్కైనా సరే షోల్డర్ దగ్గరైనా సరే. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. రెండో హ్యాండ్ కూడా ఇదే మెథడ్లో స్టిచ్ వేసేయండి. ఇలా పెట్టేసుకుని మిడిలో టక్ ఇచ్చేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం అంతా కూడా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, నేను ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా. తర్వాత వచ్చేసి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేయండి. మళ్ళీ ఇంకో సైడ్కు స్టిచ్ వేసుకోవాలి. మిడిల్ నుంచి స్టార్ట్ చేసుకుంటాం కాబట్టి ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. తర్వాత ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ నుంచి మన సైడ్ జాయింట్లు అనేది చేసుకోవాలి ఖచ్చితంగా. ఇప్పుడు హ్యాండ్ లూజు హ్యాండ్ లూజ్ వచ్చేసి ఆది బ్లౌజ్ నుంచి అయినా తీసుకోవచ్చు. ఇది నేను తీసుకున్న ఆది బ్లౌజ్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ ఉన్నాయండి, కానీ వీళ్ళు షార్ట్ హ్యాండ్ పెట్టమన్నారు అనమాట, 7.5 ఇంచెస్ అనేది. సో నేనైతే బాడీ కొలతలతో ఒకసారి అయితే తీసుకుని నోట్ చేసి పెట్టుకున్నాను. ఆర్మ్ లూజ్ అయితే కరెక్ట్గా వచ్చేసింది, మనకి ఫిట్టింగ్ అనేది సూపర్గా వస్తుంది. అయితే హ్యాండ్ లూజ్ అనేది నాకు వచ్చేసి 11, 11.25 వరకు వచ్చింది. దాంట్లో సగం వచ్చేసి 5 మీద 2 గీతలు అనమాట. మనకి కావాలంటే 11.25కి ఇలాగా సగానికి ఫోల్డ్ చేస్తే మనకి 5 మీద అదే 5.67 వరకు వచ్చింది. అదొక మార్కింగ్ వేసుకుని రఫ్ ఇచ్చేసుకోండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలాగా నీట్గా ఆర్మ్ లూజ్ అనేది మార్కింగ్ వేసేసుకోండి. వేసేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. తర్వాత వచ్చేసి నడుము లూజు కూడా మార్కింగ్ వేసేసుకోండి. చూడండి ఎలాగైతే మార్కింగ్ వేసుకుంటున్నానో అలాగా ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయండి. రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని మళ్ళీ దాని పక్కన ఇంకో స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇలా మొత్తం 3 స్టిచ్లు వేసుకోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇంకో స్టిచ్ వేసేసుకోండి ఇలాగా సైడ్కి. ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేద్దాము. చూసారు ఎంత బాగా వచ్చిందో. తర్వాత వచ్చేసి ఇంకోటి కూడా హ్యాండ్ సేమ్ ఇదే మెథడ్లో స్టిచ్ వేసుకోవాలి. చాలా నీట్గా వస్తుందండి, ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా ఆర్మ్ లూజ్కి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా నడుము లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఒక రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఇంకొక స్టిచ్, అంతే. ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. ఎగస్ట్రా క్లాత్ని కూడా కట్ చేసేసుకుందాం. తర్వాత నేను ఎక్కువ ఖర్చులు పెట్టుకున్నానండి, ఎందుకంటే నాకు ఒరిజినల్ క్లాత్ ఎక్కువ ఉంది, లైనింగ్ క్లాత్ కూడా ఎక్కువ ఉంది. ఇలా అయిపోయిన తర్వాత ఎడ్జ్కి ఇంకో స్టిచ్ వేసేయండి. ఇలా ఎడ్జ్కి స్టిచ్ వేసేస్తే సరిపోతుంది. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే.
అయిపోయిందండి. చూసారా ఎంత బాగా వచ్చేసింది చూడండి. ప్లస్ గుర్తు అవన్నీ కూడా కరెక్ట్గా వచ్చింది. హ్యాండ్ కర్వ్ కూడా ఎంత నీట్గా వచ్చింది చూసారా. మనకి ఎక్కడ కూడా ముడత అనేది రాలేదు. చూడండి, మన బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఇలా స్టిఫ్గా నిలబడి ఉంటే మనకి ఇలా ఉంటుంది అనమాట కర్వ్ అనేది. తర్వాత ఇక్కడ కూడా చూడండి, రెండు సైడ్లు కూడా ఎంత బాగా వచ్చిందో ఫ్రంట్ బ్యాక్. సో మీరు కూడా ఇదే మెథడ్లో ట్రై చేయండి, ఖచ్చితంగా మీరు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. చూడండి, చాలా నీట్గా వస్తుందండి. ఒక్కసారి ట్రై చేసి మీరు కమెంట్ చేసి చెప్పండి, ఎందుకంటే ఆల్రెడీ ఛానల్ ఫాలో అయ్యేవారు కూడా సక్సెస్ అవుతున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.